జై శ్రీరామ్. మనము శివాలయానికి వెళ్లినప్పుడు ముఖ్యంగా కోరుకోవలసినటువంటి కోరికలు ఏమిటంటే, ఏదో నాకు వివాహం కావాలని, వ్యాపారంలో అభివృద్ధి జరగాలని, వాహన సౌఖ్యం కలగాలని, ఇలా లౌకికమైనటువంటి కోరికలు కాకుండా కోరుకోవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి కోరిక ఏమిటంటే, అనాయాసేన మరణం వినాదైన్యేన జీవనం దేహంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వర అని వేడుకోవాలట పరమేశ్వరుని. అంటే మరణించేటువంటి సమయంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరితోటి చాకరీలు చేయించుకొని జీవనం కొనసాగించకుండా అనాయాసంగా మరణించారట. వినాదైన్యేన జీవనం, ఒకరిపై ఆధారపడకుండా జీవితం మొత్తం కూడా గడిచిపోవాలట. దేహంతే తవ సాన్నిధ్యం, దేహం అంతరించిపోయిన తర్వాత పరమేశ్వరుని యొక్క పాదపద్మములు యందు మనము కూడా ఐక్యమైపోవాలి అని చెప్పేసి ఆ పరమశివుణ్ణి వేడుకోవాలట. దేహిమే పరమేశ్వర, ఇది నా యొక్క ప్రధానమైనటువంటి కోరిక స్వామి, ఈ కోరికని నెరవేర్చండి అని ఆ పరమశివుణ్ణి శివాలయానికి వెళ్లినప్పుడు వేడుకోవాలట.